హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? ఏమి చూసారా? ఒకప్పుడు బాగా బ్రతికిన ఈమె ఇప్పుడైతే మతి స్థిమితం లేకుండా అయిపోయింది. అలాగే 15 సంవత్సరాల నుంచి ఈ విధంగానే ఉంటుంది. రోడ్లంటా తిరుగుతూ ఉంటుంది, రాళ్ళ మీద కూర్చుంటుంది. పాపం ఎవరు వదిలిపెట్టరు, అందరూ సహాయం చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, తింటుంది. అంతవరకే మనం ఏదన్నా పెడతాము అంటే తల ఊపుతుంది, లేకపోతే ఏంటేంటో చదువుతుంది, మనకే అర్థం కాదు. ఫ్రెండ్స్, ఈమె కోసం అందరూ ప్రార్థించండి. ఇలా చూడమ్మా, ఏం పేరు నీ పేరు? నీ పేరు తెలుసా నీకు? పేరు తెలుసా నీకు? వర్షం వచ్చేస్తుంది, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? మరి రేపు అన్నం పెడతాను, వచ్చేయా. ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు? కనపడవు. ఆ? ఎక్కడ పడుకుంటున్నావు? ఇలా చూడు, ఇలా చూడమ్మా, ఎక్కడ పడుకుంటున్నావు? రేపు పొద్దున్న భోజనానికి వచ్చేయి. రేపు పొద్దున్న ఎప్పుడు వస్తావు చెప్పు. ఆ? ఏం పేరు నీ పేరు? బాగుందా? బాగుందా సేమియాల ఉప్మా? వస్తా రేపు? టీ అయినా ఇంకా టీ తాగు, టీ తాగు, ఇంకా వేస్తాను టీ. తాగే. ప్రార్థనకు వస్తావా? చర్చికి వస్తావా? ఎక్కడ పడుకుంటున్నావు? నేను ఎతకలేక చచ్చిపోతున్నాను. ఎక్కడ ఉంటావు నువ్వు? ఇస్తారు ఇంటికాడ? ఎవరింటికాడ ఉంటావు? ఎక్కడ? ఊళ్ళోనా? రేపు పొద్దున్న వస్తావా భోజనానికి? వచ్చి అక్కడ తలుపు కొట్టు. ఏ? నీ పేరు తెలుసా నీకు? నీ పేరేంటి? నీ పేరేంటి? ఆ? ఆ?
వర్షాన్ని తిరక్కు, జ్వరం వస్తుంది. వర్షానికి వెళ్ళకు బయటకు. వర్షం ఎలా కురిసేస్తుందో చూసావా? హాయ్ అండి, వర్షం అయితే చాలా ఎక్కువ వస్తుంది. నేను సడన్గా అయితే బయటకు వచ్చాను. ఈమె ప్లేట్ పెట్టుకుని తిరగటం చూసి, ప్లేట్ పెట్టుకుని తిరుగుతూ చూసి నేను ఉప్మా అలాగే టీ కూడా ఇచ్చాను. కానీ అప్పుడప్పుడు సడన్గా తిరుగుతుంది నైట్. ఆ టైంలో నేను 7 అలాగా తిరుగుతుంది. ఆ టైంలో అయితే నేను వంట చేయనండి, అందుకని చాలా మిస్ అవుతూ ఉంటుంది ఈవిడ. భోజనం పెడదామని చూస్తాను నేను, కానీ మనకి దొరకదు. కానీ సడన్గా మన ఇంట్లో ఏమి లేనప్పుడు అయితే వస్తూ ఉంటుంది. ఏమన్నా మిక్చర్ అనేది ఏదన్నా తినే వస్తువులు అవి అయితే తిందండి. కేవలం ఫుడ్ పెడితే మాత్రం తింటుంది. ఏమైనా డ్రింక్ ఇచ్చినా కానీ, అలాగే చల్ల చల్లగా కూలింగ్ వాటర్ ఇచ్చినా కానీ తాగుతుంది. మనం మిక్చర్ అనేది ఏమన్నా ఇస్తే కనుక పడేసి వెళ్ళిపోతుంది, పక్కనెట్టేసి వెళ్ళిపోతుంది. తిను కదా, మిక్చర్ తినవు కదా నువ్వు. డ్రింక్ తాగుతావా? టీ తాగుతావా? అన్నం తింటావు కదా. ఎక్కువగా రాళ్ళున్న ప్రదేశంలో కూర్చుంటుందండి. కూర్చొని ఏంటేంటో మాట్లాడుకుంటుంది. మతిస్థిమితం లేదు దీనికి. ఒకప్పుడు బాగా బతికింది ఈమె. చాలా బాగుండేది, చాలా అందంగా కూడా ఉండేది. ఈ మతి స్థిమితం లేక ఇలాగ అయిపోయింది పాపం. నాకు ఉన్నప్పుడల్లా నేను చూస్తే కనుక ఏమన్నా పెడతాను పాపం. అలాగే మొత్తం ఊరంతా సెంటర్లోకి అంతా తిరుగుతుందండి మా ఊర్లోను. అది అలాగే ఏంటేంటో మాట్లాడుకుంటుంటుంది. ఒకవేళ మాట్లాడతావు కదా నువ్వు, నీ పేరు చెప్పమ్మా, నీ పేరేంటి? ఏదో చెప్తుందండి, నాకు అసలు అర్థం కావట్లేదు. ఏం పేరు? సరిపోయిందా? సాయంకాలం వస్తావా భోజనానికి, లేకపోతే రేపు వస్తావా? నేను ఉన్నప్పుడు రావాలి. ఉండకుండా వస్తావు ఒక్కోసారి, బాధ అనిపిస్తుంది. సరేనా? ఇంకేంటి, మంచినీళ్ళు లేవునా? మంచినీళ్ళు తాగుతావా? సరే మరే.